చెప్పనా? బాగున్నాం సార్, బాగున్నారా? చెప్పండి సార్.
నా పేరు Ramanaiah, depot manager, Rajampet. Oil అవుట్లెట్కి సంబంధించి ఫ్రాడ్ జరిగిన విషయంలో ఇది పోలీసు ఎఫ్ఐఆర్ కావడం జరిగింది. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎంక్వైరీ తర్వాత తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే టోటల్గా 30 మంది పైన దీన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. త్వరలో పోలీస్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేస్తారు.
అమౌంట్ ఎంత సార్?
అమౌంట్ 53 లక్షలు అండి, దాదాపు 53 లక్షలు. దీనికి సంబంధించిన వివరాలు కూడా త్వరలో తెలియజేస్తాం.
సార్, ఎన్ని రోజులు జరుగుతూ ఉన్నది సార్ ఇది?
Thank
మీకు తెలియకుండా జరుగుతుంది, మీరు చూడలేదా? వెరిఫికేషన్ చేయలేదు మీరు? దీనిపైన మీరు అజమాయిషి చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా?
అంటే బాధ్యత నా పైన ఉన్నా, నాకంటే ముందు వాళ్ళు క్యాష్ తీసుకునేటోళ్ళు అక్కడ ఒక కస్టోడియన్ పెట్టాము, డిపో క్లర్క్ను. ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కస్టోడియన్ డిపో క్లర్క్ను పెట్టాము. అతను ఏ రోజుకి ఆ రోజు క్యాష్ సరిపోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల మేము దానికి కరెక్ట్గానే ప్రాఫిట్ అండ్ లాస్ కూడా దానికి సంబంధించి ప్రాఫిట్ అండ్ లాస్ కూడా దాంట్లో పాజిటివ్ వస్తూ ఉంది, ప్లస్ వస్తూ ఉంది రోజు కూడా. అందువల్ల మేము తెలుసుకోలేకపోయాం.
అంటే ఏ రోజుగా మీరు చూడాల్సిన బాధ్యత మీదే కదా సార్. వాళ్ళు తెచ్చిచ్చినప్పుడైనా ఎంతవరకు జరుగుతుంది
మాది బాధ్యత కాదని నేను చెప్పడం లేదు,
అలాగా సార్.
అంటే
విషయం అది.
చిన్న అమౌంట్ అయితే ఓకే సార్. అంత బల్క్ అమౌంట్ కదా అది.
బల్క్ అమౌంటే.
అది ఎట్లా అంత బల్క్ అమౌంట్ కనపడకుండా వెళ్ళిపోతుందా?
ఇప్పుడు డిజిటల్ పేమెంట్లో జరిగిన లోటుపాట్లే ఇవి. క్యాష్ రూపం, క్యాష్ కాదు.
అంటే ఏ విధంగా జరిగిందని సార్? సార్ ఒకటి డిజిటల్ అమౌంట్ అని ఏ విధంగా జరిగిందని మీరు ఇచ్చిన స్కాన్లే కదా డిపార్ట్మెంట్.
మేమిచ్చిన స్కాన్లే, వాళ్ళ ఓన్ స్కాన్లు పెట్టేది మాకు తెలియకపోయింది ఒకటి. రెండోది ఫిగర్స్ మ్యానిపులేట్ చేయడం. ఇప్పుడు క్యాష్లో కొంత తీసుకొని ఇక్కడ ఫిగర్స్ అడ్జస్ట్ చేయడం మాన్యువల్గా చేసేదాన్ని అట్లా జరిగింది డిజిటల్.
అంటే డిజిటల్‌లో ఫిగర్స్ అడ్జస్ట్ చేశారు. ఫిగర్స్ అడ్జస్ట్ చేశారు.
అవును, ఇప్పుడు మీకు త్వరలో ఇప్పుడు పోలీసు ఇంట్రాగేషన్ తర్వాత ఇది కరెక్ట్గా మీకు తెలియజేస్తాం. ఏ విధంగా అనేది వాళ్ళే చెప్తారు. దానికి సంబంధించి
ఏ స్టేషన్కి ఇచ్చారు సార్ కంప్లైంట్? ఎక్కడ ఇచ్చారు కంప్లైంట్?
ఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ గారి దగ్గరకు, సిఐ గారికి వచ్చింది అర్బన్.
Thank you.